ఈరోజు దేవుని మాట మలాకీ గ్రంథము ఒకటో అధ్యాయము పదమూడో వచనము. అయ్యో ఎంత ప్రయాసమని చెప్పి ఆ బలను తృణీకరించున్నారని ఆయన సెలవిచ్చున్నాడు. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవాకు. మరియు దోచబడిన దానిని, కుంటి దానిని, తెగులు దానిని మీరు తెచ్చున్నారు. ఈలాగననే మీరు నైవేద్యములు చేయుచున్నారు. మీ చేత నేను ఇట్టి దాన్ని అంగీకరింతునా అని యెహోవా అడుగుచున్నాడు. ఈ మాట ఎవరు అడుగుచున్నారు? ఈరోజు ఈ సమయంలో దేవుడు అడుగుచున్నాడు. ఏమని అడుగుతున్నాడు? ఎంతో ప్రయాసమని, ఎంత ప్రయాసమని చెప్పి ఆ బలను తృణీకరించున్నారు. ఏం బల్ల ఇది? ప్రతి వారం నెలకొకసారి తీసుకునే బల్ల, దేవుని బల్ల. ఆ బల్ల దగ్గర ఆయన రొట్టె శరీరము, మనం అందులో పాలు పొందడం జరుగుతుంది. మరి అది ప్రయాసమని చాలామంది దాన్ని తృణీకరించడం జరుగుతుంది. ఎందుకు? అందులో చెయ్యి వేస్తే అది శరీరంలోకి వెళ్తే ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి. దేన్ని అసలు మా ఇష్టానుసారంగా మేము జీవించలేము, చాలా నియమ నిబంధనలతో ఉండాలి అని చాలామంది జడిసి ఆ బలలో పాలు పొందకుండా ఉండడం జరుగుతుంది. ప్రయాసమని, అది భారమని, కష్టమని వారు అనుకోవడం జరుగుతుంది. కానీ ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, అది ఏమాత్రం కష్టమైన పని కాదు. నీకు సుఖాన్ని ఇచ్చేది, సౌఖ్యాన్ని ఇచ్చేది, ఆనంద ఆనందాన్ని ఇచ్చేది, నీ జీవితాంతము దేవుడు కృప చూపేది అది. ఆయన బలలో పాలు పొందితే, రక్షణ పొంది బాప్తిస్మం తీసుకొని ఆయన బలలో పాలు పొందితే ఎన్నో దీవులు అనుగ్రహించబడతాయి. అంతేగాని అది ఏమాత్రము కష్టం కాదు. కానీ దేవుడే చెప్తున్నాడు ఇక్కడ, అయ్యో ఎంత ప్రయాసమని చెప్పి ఆ బలను తృణీ తృణీకరించున్నారని ఆయన సెలవిచ్చున్నాడు. చాలామంది నువ్వు నేను మనందరము ఎన్నోసార్లు ఆయన బలను తృణీకరించిన పరిస్థితులు ఉన్నాయి. ఎందుకు? మాటల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగా మనకు నచ్చింది చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మనం దాన్ని తృణీకరించిన వారంగా ఉన్నాము. ఇప్పుడైతే మనము దేవుని యొక్క బలలో సంతోషంగా పాలు పొందుతున్నాము. ఎందుకు? అది సమాధానకరమైన బల్ల. అది అందులో చెయ్యి వేసినప్పుడు, అది మన శరీరంలోకి వెళ్ళినప్పుడు మన ఆత్మ ప్రాణ దేహాలకు తృప్తినిస్తుంది, క్షేమం ఇస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది, సుఖాన్ని ఇస్తుంది, నెమ్మదినిస్తుంది, సమాధానాన్ని ఇస్తుంది. ఈ విషయం తెలియక పొరపాటు పడే పరిస్థితులు. ప్రేమన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మరియు దోచబడిన దాన్ని, కుంటి దాన్ని, తెగులు దాన్ని మీరు తెచ్చున్నారు. ఇలాగనే మీరు నైవేద్యం తెచ్చున్నారు, నైవేద్యం చేస్తున్నారు. మీ చేత నే నేను ఇట్టి దాన్ని అంగీకరింతునా అని యెహోవా సెలవిచ్చున్నాడు. ఏంటవి? కుట్టి కుంటిదేంటి, దోచబడిందేంటి అంటే ఏంటి?
కుంటిది దోచబడింది. మనం ఏదైనా పదో వంతు ఇవ్వాలి అనుకుంటే మనం ఏం చేయాలి? శ్రేష్టమైనది ఇవ్వాలి. హేబెలు ఏమిచ్చాడు? శ్రేష్టమైన దాన్ని ఇచ్చాడు. దేవుని యొక్క దేవుని చేత ఎంతో కృప పొందాడు. ఆయన ఇచ్చిన దాన్ని బట్టి దేవుడు సంతోషించాడు. మరి మనం కూడా ఇచ్చేదాన్ని బట్టి మనం దేవుడు సంతోషించే విధంగా మనం ఉండాలి. అది ధాన్యమే కానివ్వండి, అదేదైనా ప్రథమ ఫలమే అవనివ్వండి, ఏదైనా చెట్టుకి ఒక పుచ్చకాయ చక్కగా మొదటిసారిగా పండుతుంది, దేవునికి ఇవ్వాలి అన్న ఆలోచన వస్తే, నీకు ప్రేరేపణ కలిగితే నువ్వు దాన్ని కోసి మొదటి దాన్ని దేనికి ఇస్తావు? దేవుడికి ఇస్తావు. అంతేగాని ఇంకా కాయని కాయని అని చెప్పి దాంట్లో మచ్చ ఉన్నది, అలాగే పుచ్చు పట్టింది, అలా రకరకాల పదార్థాల్లో కానీ ఏదైనా సరే అది ఇస్తే దేవుడు దాన్ని అంగీకరిస్తాడా? అంగీకరించడు కదా. ఆయన బాధపడే దేవుడుగా ఉంటాడు. మనం ఆయన బాధ పెట్టకూడదు. మనం దేవునికి ఇచ్చేటప్పుడు శ్రేష్టమైన దాన్ని ఇవ్వాలి. అదే రీతిగా దేవుడు వాటిని అడగడం లేదు, కానీ నీకు ప్రేరేపణ వస్తే నువ్వేమవ్వాలి? చాలా మంచిగా అందంగా ఉన్నది అంటే ఏంటి? నువ్వు ఏది ఇచ్చినా, కాయ ఇచ్చినా లేకపోతే ఏది ఇచ్చినా సరే, ఆఖరికి డబ్బులు ఇచ్చినా నువ్వేమి ఇవ్వాలనుకుంటున్నావు అవి ఎలా ఉండాలి? చాలా శ్రేష్టమైనవిగా ఉండాలి. మరి దోచబడిన దాన్ని, కుంటి దానిని, తెగులు దాన్ని మీరు తెచ్చున్నారు. దోచబడిన దాన్ని అంటే ఏంటి? మన హృదయము దేవుని సన్నిధిలో లేకుండా మన హృదయం వేరొక చోట ఉంటే అదేమవుతుంది? దోచబడిన దానిగా ఉంటుంది. కుంటి దానిని, మన హృదయంలో కుంటి కుంటి తలంపులు, కుంటి కుంటిగా నడచెదవం యెహోవాయే నీ దేవుడా, ఇలా కుంటి కుంటిగా కుంటి కుంటి తలంపులు అంటే దేవునికి సన్నిధికి వెళ్ళేటప్పుడు కుంటిగా ఈ వారం వదిలే వచ్చే వారం వెళ్దాం, అలాగే ఈరోజు ప్రార్థన చేసుకోవద్దులే రేపు చేసుకుందాం, ఈరోజు వాక్యం చదవద్దులే రేపు చదువుకుందాం, ఇటువంటి అనుభవాలు మనము ఏమాత్రము హృదయంలోకి రానివ్వకూడదు. కుంటి దాన్ని, తెగులు దాన్ని, మన హృదయంలో ఏ తెగులు అంటే ఏంటి? తెగులు అంటే ఏంటి? హృదయము పాపం అనే తెగులు, పాపం అనే కుంటితనం, పాపం చేత దోచబడిన తనం, ఇవన్నీ లేకుండా మనం ఎలా వెళ్ళాలి? శ్రేష్టమైన అర్పణగా మనము మన హృదయాన్ని ఉంచుకొని దేవునికి సమర్పించాలి, దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. అలా ఉంటే ఆయన సంతోషించి మనపై ఎన్నో ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయనా, తండ్రి, వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి ప్రభా. ఎండ వేడిని తప్పించండి ప్రభా. వారి కుటుంబాలను ప్రభా నేను ఆశీర్వాదాలతో నింపండి. ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆశీర్వదించండి. ఎవరైతే విశ్వాసంతో నీ వాక్యం మొదటి నుంచి చివరి వరకు వింటున్నారో వారి జీవితాల్లో గొప్ప కార్యాలు చేయండి ప్రభా. ఏ బలహీనతలో బంధకాలతో సతమతమవుతున్నారో ప్రభా నన్ను విడుదల కలుగ చేయండి అయ్యా. అప్పుల బారి నుంచి తండ్రి వారిని లేవనెత్తండి ప్రభా నాయన. తండ్రి, మా హృదయం ప్రభా కుంటితనంగా దోచబడిన దానిగా ప్రభా నాయన, తెగులు ఏది లేకుండా ప్రభా శ్రేష్టమైన తండ్రి హృదయాన్ని ప్రభా శ్రేష్టంగా ఉంచుకొని ప్రభా తండ్రి నీకు నిజమైన అర్పణగా ప్రభా, నీకు నచ్చే విధమైన అర్పణగా ప్రభా నీ యొక్క సన్నిధిలో కుమ్మరించే భాగ్యాన్ని అనుగ్రహించండి ప్రభా. వాక్యం వింటున్న మమ్మల్ని అందరినీ ప్రభా నాయన నీ కృపలో నీ దయలో పెంచి పోషించండి. మా కుటుంబాల్ని, మా బిడ్డల్ని ప్రభా ప్రతి ఒక్కరిని పేరు పేరున నీ ఆశీర్వాదాలతో నింపండి అయ్యా. నువ్వు సహాయం చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.